Hello all, this is Dr. Meenasri, fertility consultant, ferty9 Fertility Center, Karimnagar. ఇవాళ మనం కన్సెప్షన్ కోసం అంటే ప్రెగ్నెన్సీ రావడం కోసం బెస్ట్ టైం ఏంటి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేటప్పుడు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే మెన్స్ట్రల్ సైకిల్స్ అంటే పీరియడ్స్ అనేవి ఫస్ట్ రెగ్యులర్గా ఉన్నాయా లేదా ఇరెగ్యులర్గా ఉన్నాయా అనేది ఫస్ట్ నోటీస్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. So first regular cycles గురించి మాట్లాడుకుందాం. సో రెగ్యులర్ సైకిల్స్ అంటే ఏంటి అంటే every month 28 to 30 day cycle లో కనుక పీరియడ్స్ వస్తే వీరికి మనం రెగ్యులర్ సైకిల్స్ అని అంటాం అనమాట. సో ఈ రెగ్యులర్ సైకిల్స్ ఎవరికైతే ఉంటుందో వారికి నార్మల్ థింగ్ ఏంటి అంటే 9th day అంటే పీరియడ్ మనకి స్టార్ట్ అయిన రోజు డే 1గా మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో ఈ డే 1 నుంచి చూస్తే 9th day egg అనేది 8th to 9th day యావరేజ్గా ఎగ్ అనేది గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఈ గ్రో అయినప్పుడు దీనిని మనం డామినెంట్ ఫాలికల్ అంటాం. సో రిలీజ్ ఈ ఎగ్ అనేది మెచ్యూర్ సైజ్కి వచ్చి రిలీజ్ అవ్వడం అనేది యూజువల్లీ 12th to 14th day మధ్యలో అవ్వడం జరుగుతుంది. సో ఈ Egg Release అయిన టైంలో ఆ ఎగ్ యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 12 to 24 hours అని చెప్తాము. సో ఈ టైంలో కనుక మనకి ట్రై చేస్తే, సో సైకిల్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి ఈ ఓవ్యులేషన్ టైం అనేది 12th to 14th day ఉండడం జరుగుతుంది. సో ఈ రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మనం ఏం చెప్తామంటే డే 8 are day 9 నుంచి స్టార్ట్ చేసి డే 20 to day 21 వరకు కూడా ట్రై చేయమని చెప్తాం. సో ఈ ట్రై చేసేటప్పుడు కూడా డైలీ ట్రై చేయాలా లేదంటే ఆల్టర్నేట్ డే ట్రై చేయాలా అంటే ఆల్టర్నేట్ డే కనుక ట్రై చేసినప్పుడు ఏంటంటే స్పర్మ్ హెల్త్ కూడా మంచిగా ఉండడం పాసిబుల్ అవుతుంది. సో ఈ డే 8 నుంచి స్టార్ట్ చేసి డే 20 to day 21 వరకు ఆల్టర్నేట్ డే కనుక ట్రై చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం అనేది మ్యాక్సిమం ఉంటుంది. సో ఇది రెగ్యులర్ సైకిల్స్ గురించి. అదే ఇరెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ఏంటి, ఇరెగ్యులర్ సైకిల్స్ అంటే ఈ ఏ సైకిల్ పీరియడ్ అనేది ఎప్పుడు వస్తుందో కరెక్ట్గా చెప్పకపోయే వాళ్ళకి ఇరెగ్యులర్ సైకిల్స్ అంటాం. సో వీరికి ఏంటి అంటే మనకి Egg Release అనేది ఏ టైంలో అవుతుంది అనేది మనం కరెక్ట్గా అంచనా వేయలేము. కాబట్టి ఇటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఒక గైనకాలజిస్ట్ని లేదా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే వారు ఏం చేస్తారు అంటే మీకు మెడిసిన్స్ కనుక అవకాశం అవసరం ఉంటే హెల్ప్ చేసి మెడిసిన్స్తో పాటు ఫాలిక్యులర్ మానిటరింగ్ లేదా ఫాలిక్యులర్ ట్రాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ ట్రాకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎగ్ ఏ టైంలో పెరుగుతుంది, ఏ టైంలో రిలీజ్ అవుతుంది అనేది వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆ ఎగ్ ఏ టైంలో కనుక మీకు డాక్టర్ పెరుగుతుంది, రిలీజ్ అవుతుంది అని చెప్తారో ఆ టైంలో కనుక మీరు ట్రై చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి మనకి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. Thank you.